అస్సలు కుట్టడం రాని వాళ్ళ కోసం సింపుల్ థ్రెడ్ వర్క్ డిజైన్ చూపిస్తాను. ఫస్ట్ అయితే క్లాత్ ఫ్రేమ్ ఫిక్స్ చేసుకోండి. డిజైన్ ఎక్కడైతే అనుకున్నామో ఇక్కడ పెన్సిల్ యూస్ చేసి వేస్తున్నాను డిజైను. మీ దగ్గర వైట్ పెన్సిల్ ఉంటే దాంతో కూడా వేసుకోవచ్చు. డిజైన్ వేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు సిల్క్ దారం తీసుకుని నీడిల్లోకి ఎక్కించుకోండి. రెండు వరుసలు ఎక్కించుకుంటే 4 వరుసలు అవుతుంది కదా, రెండు వరుసల దగ్గర మాత్రమే ముడి వేసుకోండి. ముందుగా ఈ డిజైను లాంగ్ అండ్ షార్ట్ వేసుకోవాలి. ఫస్ట్ లాంగ్గా వేసుకుని దాని మీద నుంచి షార్ట్గా ఒక లైన్ వస్తుంది. దీన్నే లాంగ్ అండ్ షార్ట్ అంటారు. సింపుల్గా అంటే బుటీ డిజైన్స్తో చేసిన బ్లౌజ్ డిజైన్స్ చాలా ఉన్నాయండి. మీరు కనుక ఫస్ట్ టైం వస్తే ఛానల్ ఒకసారి చెక్ చేయండి. డైలీ యూస్ చేసి పడేసే వేస్ట్ ఐటమ్స్తో కూడా చాలా డెకరేటివ్ పీసెస్ కూడా ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి చెక్ చేయండి ఛానల్. ఎంబ్రాయిడరీ వర్క్స్ అయితే అంటే machine embroidery plus mirror work designs చాలా ఉన్నాయి. చాలా రకాలుగా కుట్టి చూపించాను బ్లౌజ్ డిజైన్స్. స్టిచ్డ్ బ్లౌజ్ మీద డిజైన్స్ కూడా, అంటే కుట్టేసిన బ్లౌజ్ మీద కూడా ఎలా వేసుకోవాలి అన్నది కూడా చాలా వీడియోస్ పెట్టానండి. ఇంకా బాగా వెనక్కి ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. తర్వాత ఈ కాడకుట్టుతో పైనుంచి కుట్టేసుకుంటూ వచ్చేసేయండి. ఇది బేసిక్ స్టిచ్చే కాబట్టి ఎవరికైనా వస్తుంది. ఇలా కాడకుట్టులాగా స్ట్రైట్గా వేసుకుంటూ వచ్చేసేయండి. ఈ లైన్స్ అన్నీ కూడా ఇలానే కంప్లీట్ చేసుకోవాలి. ఈ లైన్స్కి వేసేటప్పుడు థ్రెడ్ చేంజ్ చేయొచ్చు కావాలంటే. నేను కావాలనే చేంజ్ చేయలేదండి, ఒకటే సింగిల్ కలర్ కావాలని చెప్పేసి. ఈ లైన్స్కి గ్రీన్ కలర్ వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. లైన్లు కుట్టడం కంప్లీట్ అయిపోయింది కదా, నీడిల్ కింద దింపేసుకుని వెనక వైపు ముడి వేసేసుకోండి. నెక్స్ట్ గోల్డ్ పూసలు కుట్టుకోవాలి. ఇవిగోండి, ఈ పూసల్ని కుట్టేసుకుందాం. ఇప్పుడు వీటిని కుట్టుకోవడానికి కాటన్ దారం నీడిలోకి ఎక్కించుకోండి. చివరి నుంచి ముడి వేసుకొని ఒక్కొక్క పూస ఈ లైన్ చివరి భాగం నుంచి ఒక్కొక్క పూస వేసేసుకోండి. కింద సైడ్ నుంచి కూడా సేమ్ పూస వేసుకోవాలి. ఇలా కంప్లీట్ చేసుకున్న డిజైన్ కంటిన్యూగా వేసుకుంటూ రావాలి. ఇదిగోండి ఈ విధంగా ఇలా నెక్ మొత్తం కంటిన్యూగా దగ్గర దగ్గరగా వేసుకుంటూ మొత్తం నెక్ అంతా కంప్లీట్ చేసేసేయాలి. ఇలా కంప్లీట్ చేసుకున్న డిజైన్ ఎలా ఉందనేది చూడండి, ఎంత బాగుందో చూసారా. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.